సెస్ చైర్మన్ చిక్కాల రామారావు గారిపై అనేక అవినీతి ఆరోపణలు వస్తున్నప్పటికీ మరి ఇప్పటి వరకు ప్రభుత్వం కానీ స్థానిక శాసనసభ్యులు శ్రీ కల్వకుంట్ల తారక రామారావు గారు కానీ స్పందించకపోవడం శోచనీయం మరి ఈరోజు సిరిసిల్లలో పర్యటిస్తున్నటువంటి కేటీ రామారావు గారు ఈ సెస్పై వస్తున్న అవినీతి కథనాలపై స్పందించి వెంటనే ఎవరైతే అవినీతికి పాల్పాడారో వాళ్ళపై కఠిన చర్యలు తీసుకునేలా చర్యలు తీసుకోవాలని అలాగే మొన్నటికి మొన్న నేతన్నల దగ్గర ముప్పై లక్షల రూపాయలు వసూలు చేసిందని చెప్పి సెస్ డైరెక్టర్ దారుణ లక్ష్మీనారాయణ గారిపై మరి ఆరోపణలు రావడం జరిగింది మరి దానిపై నేతన్నలు ఈ బ్లాక్ బిల్డింగ్పై రద్దు చేస్తాను డబ్బులు తీసుకున్నామని నిలదీయగా అది నేను ఒక్కడే కాదు డైరెక్టర్లు అందరం పంచుకున్నామని చెప్పి సమాధానం చెప్పిరని మరి వినికిడి మరి అలాంటి సమాధానం చెప్పిన దారుణం లక్ష్మీనారాయణరావు గారిపై లక్ష్మీనారాయణపై మరి ఇతర డైరెక్టర్లు కూడా స్పందించకపోవడం ఇది నిజంగా అవినీతి దానికి ఆజం పోస్తుంది మరి ఇలా సెస్సు పాలక వర్గం మరి దండుపాలే ముఠాలు లెక్క తయారై సెస్సు వినియోగదారులను నింటున్నా మోసం చేస్తూ ఉన్నది ఇట్టి ఈ సెస్ భాగవతంపై స్థానిక శాసనసభ్యులు వెంటనే స్పందించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అలాగే ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్న జరగబోతున్న తరుణంలో మీరు మీరు ఈ సెస్ భాగవతం మీద చర్యలు తీసుకోపోనట్లయితే మేము ఊరు ఊరున మరి సెస్ వినియోగదారులందరినీ సమైక్యపరిచి మీకు ఈ ఎన్నికల్లో తగిన విధంగా బుద్ధి చెప్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం